సమర్థుడు ఆయన. ఆలోచనకర్తై నిన్ను హెచ్చించే దేవుడు ఆయన. ఒక మాట చదివిస్తాను, మాట చదివించేసి దైవజనులకి నా మాట, నా యొక్క సమయాన్ని ముగించి దైవజనులకి సమయాన్ని అప్పగిస్తాను. కీర్తనల గ్రంథం ఎనభై తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వాక్యం. వారి బలమునకు అతిశయాస్పదము నీవే, నీ దయచేతని. స్తోత్రం చెప్పు గట్టిగా, స్తోత్రం చెప్పు గట్టిగా. మేమందరం చెబుతున్నాం, ఆయన దయచేత మా కొమ్ము హెచ్చించబడింది. స్తోత్రం చెప్పు గట్టిగా, స్తోత్రం చెప్పు గట్టిగా. ఎందుకో చెప్పమంటారా? ఇరవైలోనే మా మీద పెట్టాడు కేసు, రెండు వేల ఇరవైలో. ఇందాక చెప్పాడే, పేరు మాత్రం పేరు మాత్రం ఏం పేరు నేను చెప్పాలి, మీ మీదకి వస్తాడు. ఆయన పేరు మంచిదేనండి. యబ్బోకు రేవు దగ్గర తన పాపాలను ఒప్పుకొని విడిచిపెట్టాడో విడిచిపెట్టాడు కనుకనే అతనికి ఇశ్రాయేలు అని పేరు వచ్చింది. విడిచిపెట్టినోడికి ఎందుకు ఇశ్రాయేలు అని పేరు? పాపాలన్నీ విడిచిపెట్టి యాకోబు అని పేరు మార్చుకొని ఏమయ్యాడు? ఇశ్రాయేలు అయ్యాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ అంటాడు కదా, నీవు దయ చూపెడితే మా కొమ్ము హెచ్చించబడింది అని. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. ఎన్నో ఇబ్బందులు నలుగురు మీద పెట్టాడు. ఇప్పుడు కాదు, మీరు ఇప్పుడు కాదు, మేము ఎప్పటి నుంచో పడ్డాం. గణపురంలో ఒకరోజు మీటింగ్ జరుగుతుంది. ఆయన కాలు మీద కాలు వేసుకున్నది ఎవరు పట్టించుకోవాలి. వెళ్ళిపోయాడు, వెళ్ళిపోతున్నాడు, గణపురం సెంటర్కి వెళ్ళిపోయాడు. నేను వెళ్ళేవాడిని ఇలాగ వాటేసుకున్న అంకులు, అలా వెళ్ళకూడదు అంకులు, మనం దైవ సేవ అన్నాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ దడుచుకున్నారు పాపం ఆయన అరుపులకి. ఏది ఏమైనా కానీ ఆ రోజు నెమ్మదిగా ఉంటే ఈరోజు ఆయనకి క్షేమం కలిగేది. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. నిజంగా మేమందరం ఆయనకు సహకరించేవాడు. మేమందరం కూడా ఆయన పెద్ద తల, అందరిలో పెద్దోడు ఆయన, మేము గౌరవించాం. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన దయ చూపెడితే, ఆయన దయ చూపెడితే ఏం జరుగుతుందో తెలుసా? హెచ్చింపబడతామని ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. మీకు ఒక మాట చెప్పేదా?
ఆయన దయ చూపెట్టాలని కోరుకోవాలి. ఆయన దయ చూపెట్టాలి అంటే ఆయన ఆయనకి మన హృదయాన్ని అర్పించాలి. ఆయన దయ చూపెట్టాలంటే ఆయనకి మన హృదయాన్ని అర్పించాలి. ఎంతమంది అర్పించారు చెప్పండి? ఎంతమంది అర్పించారు? అందరూ అర్పించారని చెప్పబాకండి. టీవీకి అర్పించిన వాళ్ళు చాలామంది ఉంటారు, బూతులకు అర్పించిన వాళ్ళు చాలామంది ఉంటారు, అబద్ధాలకు అర్పించిన వాళ్ళు చాలామంది ఉంటారు, పాడు జీవితానికి అర్పించిన వాళ్ళు చాలామంది ఉన్నారు, జోదానికి అర్పించిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వ్యభిచారానికి అర్పించిన వాళ్ళు చాలామంది ఉన్నారు, దొంగతనానికి అర్పించిన వాళ్ళు చాలామంది ఉన్నారు, మోసానికి అర్పించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ హృదయం మార్పు చెందాలని ఈ రాత్రి నజరేయుడైన యేసు కోరుకుంటున్నాడు. అది దేవునికి ఇచ్చే కృతజ్ఞత. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా, హల్లెలూయా. నీ హృదయాన్ని మార్చేస్తాను అంటున్నాడు. దేవునికి ఇస్తే అది పాడైపోయి ఉండొచ్చు, మోసంతో నిండు ఉండొచ్చు, వ్యభిచారంతో నిండు ఉండొచ్చు, దొంగతనంతో నిండు ఉండొచ్చు, అతిక్రమంతో నిండు ఉండొచ్చు, లేదా ఈ లోకములో అనేకులను మోసం చేస్తూ తిరుగుతూ ఉండొచ్చు, తిరుగుబోతు తనం కలిగినటువంటి హృదయం కావచ్చు. ఆ హృదయాన్ని ఈరోజు ఆయనకి ఇవ్వమని అడుగుతున్నాడు. ఇస్తే నీ హృదయం మారిపోతుంది. అది గమనించండి. మా హృదయాలు దేవునికి ఇవ్వబడ్డాయి. స్తోత్రం కలుగును గాక. మా హృదయాలు దేవునికి అంకితం చేయబడినవి గనుక మా మీద ఆయన దయగలిగిన చూపు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. డెబ్భై నాలుగు డెబ్బై ఐదు సంవత్సరాలు ఈ ఈ పరిచర్య అనుభవం. ఎంతవరకు పోలీస్ స్టేషన్ ఎక్కింది లేదు. ఆ మహాపుణ్యాత్ముడు మూలంగా ఎక్కాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎక్కినా మా పక్షంగా ఉన్నవాడు నమ్మదగినవాడు. స్తోత్రం చెప్పు గట్టిగా, స్తోత్రం చెప్పు గట్టిగా. ఇది మా విజయం కాదు కానీ ఇది క్రీస్తు మహిమా విజయం. స్తోత్రం చెప్పు గట్టిగా, స్తోత్రం చెప్పు గట్టిగా. ఇది సర్వశక్తుడైనటువంటి దేవుని యొక్క విజయం. ఇది మా సొంత ఆలోచనతో కాదండి. తమ్ముడికి మంచి ఆలోచన దేవుడిచ్చాడు. మేము ఎక్కడ ఉంటే అక్కడ అక్కడ నుంచి పిలిచేవాడు. చీరాల వాడరేవు మీటింగ్లు ఉంటే మమ్మల్ని పిలిచారు, వచ్చాం. పాపం ఆ రోజు అబ్నేర్ బాబు ఒక్కడే ఉండి నడిపించుకున్నాడు. దేవుని కనికరం, దేవుని కనికరం. ఈ విజయాలన్నీ కూడా దేవునికి దేవునికి మహిమ. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఆయన దయ చూపెట్టాలని కోరుకోవాలి. అయ్యా మీరు మా పట్ల దయ చూపెట్టండి, దయ చూపెట్టండి, దయ చూపెట్టండి, దయ చూపెట్టండి అంటున్నారుగా. ఆయన దయ చూపెట్టాలంటే ఆయనకి నీ హృదయాన్ని ఇస్తావా?
ఇంతకుముందు నువ్వు ఇయ్యలేదేమో, ఈ రోజైనా దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నువ్వు ఆయనకి నీ హృదయాన్ని ఇవ్వకుండా ఎన్ని పాటలు పాడినా, ఎన్ని కృతజ్ఞత కూడికలు పెట్టినా వేస్టే. ఈ కృతజ్ఞత స్తుతి ధూప నైవేద్యం దేవునికి వెళ్ళిద్ది. ఎందుకో తెలుసా? మేమందరం ఆయన యాజకులమి, ఆయన సేవకులమి, హృదయపూర్వకంగా చెల్లిస్తున్నటువంటి నైవేద్యం ఇది. స్తోత్రం చెప్పు, గట్టిగా చెప్పాలి. పేకాట ఆడతా కృతజ్ఞత కూడిక పెడితే ఆ నైవేద్యం దేవుని దగ్గరికి వెళ్ళదో. అబద్ధాలు ఆడతా నైవేద్యం చెల్లిస్తే దేవుని దగ్గరికి వెళ్ళదు అది. ఈరోజు నువ్వు మార్పు చెందాలన్నది దేవుని ఉద్దేశం. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కొన్ని విషయాలు కొన్ని విషయాలు నేను చెప్పేసి నా మాటలు ముగిస్తాను. ప్రభునందు ప్రియులారా, జాగ్రత్తగా వినండి. ఒకసారి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయము ఒకటో వాక్యం, పదో వాక్యం. అవునమ్మా, అవును. మొదటి సమూయేలు గ్రంథం రెండవ అధ్యాయం ఒకటో వాక్యం, పదో వాక్యం. అమ్మ చదువు. అన్న విజ్ఞాపన చేసి ఇలాగా నేను నా హృదయము యెహోవాయందు సంతోషించుచున్నది, యెహోవాయందు నాకు మహాబలము కలిగెను. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడు సమాధానానికి సంతోషం కలిగి కూడికి పెట్టాడా, లేకపోతే బాధ కలిగి కూడికి పెట్టాడా? సంతోషం కలిగినా బాధ కలిగిన కృతజ్ఞతలు చెల్లించాల్సిందే. ఎందుకో తెలుసా? దేవుని పిల్లలుగా కృతజ్ఞతలు చెల్లించాలి. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మా హృదయాలు ఇచ్చేసి, మా యొక్క సమస్త శరీరం త్యాగం చేసి, మా హృదయమే కాకుండా మా జీవితాలే త్యాగం చేసి ప్రభు పని చేస్తున్నాం. ప్రభు పని చేసేటప్పుడు ఆయన దయ చూపెట్టకుండా ఉంటాడా? ఆయన మా వైపు చూడకుండా ఉంటాడా? హెచ్చించాడు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన హెచ్చించడం మొదలు పెడితే ఎవడు ఆపటానికి ఎన్ని ప్రయత్నాలు, ఎన్ని ఆటంకాలు, ఎన్ని అడ్డుపొలలు వేసినా అది ఆగనే ఆగదు. దీనికి ఎన్ని అడ్డుపొలలో ఏమండి? వీళ్ళిద్దరైతే పిరికోళ్ళని భయపెడదామని చూశాడు.
వీళ్ళని సృష్టించిన వాడు పిరికోడు కాదు. స్తోత్రం చెప్పు గట్టిగా, స్తోత్రం చెప్పు గట్టిగా. మమ్మల్ని పిలిచినోడు పిరికోడు కాదు. స్తోత్రం చెప్పు గట్టిగా. మమ్మల్ని పిలిచినోడు ఆయన ఏర్పాటు చేసుకున్న వకీలు కంటే, మేము ఏర్పాటు చేసుకున్న వకీలు కంటే నమ్మదగిన వాడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేసే దేవుడు ఆయన. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒక మంచి ఆలోచన పోలీసుకి ఇచ్చాడు, ఒక మంచి ఆలోచన లాయర్కి ఇచ్చాడు. ఏమండి, సరే నాది అన్నవాడు ఒక కేసు కన్నా అటెండ్ కావాలిగా, ఒక వాయిదా కన్నా అటెండ్ కావాలిగా. అటెండ్ కానే కాలేదు, కానే కాలేదు. జాగ్రత్తగా వినండి ప్రియులారా, మా పక్షంగా మేము అటెండ్ కాకపోయినా సమాధానంతో అటెండ్ అయిన వారు ఎవరో తెలుసా? పరిశుద్ధాత్మదేవుడు. స్తోత్రం చెప్పు గట్టిగా, స్తోత్రం చెప్పు గట్టిగా. మా పక్షంగా విజయాన్ని సాధించిన వాడు ఆయనే, మేం కాదు. కానీ ఈ విజయం అంతా కూడా ఆయనకే చెందుతుంది. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒకసారి డెబ్బై ఐదు పది చదువుతారమ్మా. డెబ్బై ఐదు పది కీర్తనలే. అమ్మ ఎవరు కొమ్ములు, ఎవరు కొమ్ములు చెప్పు, అందరు చెప్పాలి. నీ పక్కంటోళ్ళకి చెప్పు. మే భక్తిహీనులు కొమ్మును ఎర్రగొట్టువాడు ఆయనే. స్తోత్రం చెప్పు గట్టిగా, స్తోత్రం చెప్పు గట్టిగా. దయగల వారిపై దయగల వారిపై దయ చూపి. స్తోత్రం చెప్పు గట్టిగా. నాకు డబ్బు ఉందని గర్వపడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయే. నీ డబ్బు మడిచి నీ సంచిలోనే పెట్టుకోరా బాబు. నిన్ను సర్వశక్తి గల దేవుడను వారి పక్షంగా ఉండి కార్యాలను చేస్తానని మా పక్షంగా నిలబడ్డాడు. స్తోత్రం కలుగును గాక. ఏమన్నాడు? భక్తిహీనుల కొమ్ములో ఏం చేస్తాడా? నూనె పీడా ఎర్రగొడతాడు, ఎర్రగొడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునితో ఆశ్రమాష అనుకుంటున్నారా?
బుద్ధం కార్యక్రమం కూడా అట్లానే జరిగేది. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎందుకంటే ఆయన ప్రజలపైన ఏగ కూడా వాళ్ళని అంటాడు కదా, మిమ్మల్ని తాకినవాడు నా కనుగుడ్డును తాకినట్టే అంటాడు. ఇజ్రాయిల్ని తాకినవాడు ఆయన కనుగుడ్డుని తాకినట్లే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, మరొక విషయాన్ని మీకు తెలియపరుస్తాను. నూట నలభై ఎనిమిది ప పద్నాలుగు నూట నలభై ఎనిమిది పద్నాలుగు కీర్తనలోనే. ఆయన తన ప్రజలకు ఒక శృంగమును హెచ్చించి ఉన్నాడు. ఆ, ఆ, ఆ. ప్రఖ్యాతికరముగా ఉన్నది. ఈ సంగతి మాకు ప్రఖ్యాతికరముగా ఉన్నది. ఏ సంగతి? ఏం గెలిచాం? దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఏమండి, సగం కట్టిన తర్వాత అది నాదంటే ఎంత బాగుంటుంది. పిల్లర్స్ వేసేటప్పుడే రావచ్చు కదా నాదని. తెలివితేటలు కట్టే శ్రమ లేకుండా అన్న ఇట్లా జరుగుతుంది, ఏం పర్వాలేదు తమ్ముడు రాని. వచ్చాడా? తీ కానుక తీ, ప్రార్థన చేస్తాను. వచ్చింది లేదు, కానుక పెట్టింది లేదు, ప్రార్థన చేసింది లేదు. ఎన్నో ప్రయత్నాలు చేశాడు, చేసిన ప్రయత్నాలన్నీ విఫలం చేశాడు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి ఎనభై తొమ్మిది ఇరవై నాలుగు చదవండి అమ్మా. ఎనభై తొమ్మిది ఇరవై నాలుగే చదవండి. అతనికి తోడయుండును, నా నామమును బట్టి అతని కొమ్ము. అతని కొమ్ము అంటే ఎవరు కొమ్ము? ఎవరి కొమ్ము? సువార్త ప్రచారక భక్త సమాజపు కొమ్ము హెచ్చింపబడును. స్తోత్రం చెప్పు గట్టిగా, స్తోత్రం చెప్పు గట్టిగా. ఇంకొక చోట అంటాడు కదా, నేను చెదరగొట్టేదను అంట, నా విరోధుల యొక్క ఆ యొక్క ఆలోచనలన్నీ చెదరగొడతానంటాడు. జాగ్రత్త వినాలి ప్రియులారా, వినాలి. ఎందుకో తెలుసా? దీనికోసం చాలా ప్రార్థన చేస్తా. దేనికోసం? ఆ చర్చి కోసం బాగా ప్రార్థన చేస్తాం, బెతెస్దా ప్రార్థన కోసం. నాకు తెలుసు దైవజనుల యొక్క కన్నీరు, కమలమమ్మ కన్నీరు నాకు తెలుసు. పాపం చూడకుండానే పోయింది. రే లాభానా అని నా మీద పొళ్ళు కొరికేది.
పళ్ళు కొరికి దేవుడు బత్తాలు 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 డబ్బులు కొమ్మరిచ్చాడు రా, నీకేం తెలుసు? నాకు ఒక కట్టి మన కమలమ్మ అనేవాడిని. నీకు జోక్గా ఉందరా అనేది. అలా కాదమ్మా, దేవుని చిత్తం ఏదో తెలుసుకోవాలి, ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయకుండా కట్టలు కట్టలు పడేసే దేవుడు కదే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ తల్లి మందిరం చూడకుండానే కాలం అయిపోయింది. మీకు ఒక మాట చెప్పేదా, ఒకరోజు కమలమ్మ వచ్చి, అయ్యా అన్నయ్య భోజనం తక్కువ చేసిన జనం ఎక్కువ వచ్చారట. అయ్ దేవుడు నమ్మదగినోడే, ప్రార్థన చేద్దాం అనేవాడు. ప్రార్థన చేస్తే వచ్చిన వాళ్ళందరూ సరిపోగా మిగిలేదు. ఇది మహిమ కాదంటారా? ఆశ్చర్యకరం కాదంటారా? మార్చిలో పదకొండు పన్నెండు పదమూడులో పెట్టేవారు మీటింగ్. పదమూడో తారీఖుని రత్నమ్మదో ఎవరిదో జ్ఞాపకార్థ కూడికి. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆయన మహిమ కార్యాలు మేమందరం కాదండి, ప్రపంచంలో సేవకులందరూ చేరి వివరించిన అవి తరగనే తరగ. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఆలోచనలు మేము వివరించలేము, ఆయన ఆలోచనలు మేము వివరించలేమండి. ఆయనకు హృదయం ఇస్తే నీకు ఆలోచన చెప్పేవాడు. ఆయనకు హృదయం ఇస్తే నీ పైన దయ చూపెట్టి నీ కొమ్ము హెచ్చించి హెచ్చింపజేసి నీ శత్రువులను చెదరగొట్టేవాడు. స్తోత్రం చెప్పు గట్టిగా, స్తోత్రం చెప్పు గట్టిగా. నీ శత్రువును చెదరగొట్టాలి అంటే, నీ ఇల్లు స్థిరపరచబడాలి అంటే, నీ ఆత్మీయ జీవితంలో అద్భుతాలు, దీవెనలు, మహత్కార్యాలు చూడాలి అంటే ఆయనకి నీ హృదయం ఇచ్చేసి ఇచ్చేస్తావా? ఇచ్చేస్తావా? ఒక్క మాట చెప్పండి, ఈ రోజు నుంచి నా హృదయం టీవీకి ఇవ్వకుండా, సీరియల్కి ఇవ్వకుండా, సినిమాలకి ఇవ్వకుండా ఏసైకి ఇస్తానన్న వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి. ఏసైకే. ఈ వీళ్ళందరూ కూడా, వీళ్ళందరి మీద దేవుని దయ ఉండదు. నేను నిజం చెబుతాను, దేవుని దయ ఉండదు. దేవుని దయ కావాలి అంటే నీ హృదయాన్ని ఎవరికి ఇచ్చేయాలి? ఎవరికి ఇచ్చేయాలి? ఎవరికి ఇచ్చేయాలి? ఏసైకి ఇచ్చేసేయాలి. స్తోత్రం చెప్పు గట్టిగా, స్తోత్రం చెప్పు గట్టిగా. అందరూ ఏసైకే మా హృదయాన్ని ఇస్తామని చెప్పండి. ఏసై ఉన్నాడు మీ మధ్యలో, అది గుర్తుపెట్టుకోండి. ఇచ్చేసిన తర్వాత మరలా మరలా లోకం వైపుకి వెళ్ళావో, పాపం వైపుకి వెళ్ళావో, ఇక ఆ హృదయం కలిగిన మనిషిని ఎత్తేస్తాడు. నీ ఇష్టమే కాదు. ఎత్తేస్తా అంటే అర్థమైందా? బకెట్ దన్నేయటమే.
డ్వాక్రాలు ఉండయా? ఆమె ఎవరు? వామ్మో, డ్వాక్రాలు ఉండి అంటారు. డ్వాక్రా పాస్ గారు వాళ్ళు వచ్చి కడతారులే. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఎంతమంది ఈరోజు నిజంగా నిజంగా నువ్వు నవ్వుకుంటున్నావు, కానీ నీ హృదయం దేవునికి ఇవ్వకుండా చాలా కాలం దేవుని ఏడ్పించావు. దయలేదని ఏడ్చావు. అయ్యా నా మీద దయలేదా, ఇంత కష్టంలో ఇంత నష్టంలో కూరుకుపోయేటట్లు నన్ను చేశావే అని ఏడ్చావు కదా. ఆ ఏడ్చిన దానికి నువ్వు ప్రతిఫలం, లేదా ఏడ్చిన దానికి నీకు నా నీ నవ్వు నీవు నీకు నవ్వుగా మార్చాలంటే, నీ దుఃఖం నాట్యంగా మార్చాలంటే, మార్చబడాలంటే యేసయ్యకి నీ హృదయాన్ని ఇచ్చేసి మోసం చేయొద్దు, మోసం చేయొద్దు. మోసం చేయకుండా దేవునికి నీ హృదయం ఇచ్చేస్తే దేవుని దేవుడు నీ మీద దయ చూపెట్టి ఏ సమస్యలో ఉన్నా, ఏ దిక్కుమాల పరిస్థితిలో ఉన్నా, దరిద్ర పరిస్థితిలో ఉన్నా, హీనస్థితిలో ఉన్నా దేవుడు నిన్ను పైకి లేవనెత్తుతాడు. స్తోత్రం చెప్పు గట్టిగా. అలాంటి కృప ఈ స్థలములో ఉన్న అందరికీ దేవుడు దయచేయునుగాక. ఈ సమయాన్ని సువార్త ప్రచారకులు.